నిరుద్యోగులను నిర్లక్ష్యం చేస్తే ఊరుకోం అని కోడుమూరు నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ పేర్కొన్నారు. చంద్రబాబు హయాంలో ఫిజురీబర్సమెంట్ను నిర్వీర్యం చేశారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేద విద్యార్థులకు విద్యాదివెన, వసతి దివెన, అమ్మఒడి ప్రవేశపెట్టారు. ప్రైవేట్ పాఠశాలల విద్యార్థుల ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విప్లవాత్మక మార్పులను వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చారు. ప్రభుత్వ పాఠశాలల్లో సిబిఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఒక్క పేజీలో తెలుగు, మరో పేజీలో ఇంగ్లీష్ను తీసుకొచ్చారు అని కోడుమూరు నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ పేర్కొన్నారు. సోమవారం ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విద్యా దివెన, మధ్యాహ్నం భోజనంలో లోపాలు, మెను లేకుండా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందుతుంది. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి హయాంలో జగనన్న గొరుముద్దా పేరుతో మెను ఏర్పాటు చేసి భోజనం ఏర్పాటు చేశారు. నిరుద్యోగులను మోసం చేశారు. నిరుద్యోగ భృతి లేదు. 20 లక్షల ఉద్యోగాలు కల్పోస్తామని చెప్పి మోసం చేశారు. వాలంటీర్లను తొలగించి 2 లక్షల ఉద్యోగాలు తొలగించారు. మెగా డిఎస్సి పేరుతో నిరుద్యోగులతో చెలగాటం ఆడుతున్నారు. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నారు నారా లోకేష్. ఉద్యోగాలు కల్పించకపోతే చొక్కా పట్టుకోమని నారా లోకేష్ ఇప్పుడు ఏమి చేస్తున్నారని అన్నారు. తల్లికి వందనం 15 రూపాయలు వేలు అందిస్తామని ఇప్పటికీ వాటిపై స్పష్టత లేదు. తల్లికి వందనం వస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఎదురుచూస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి, వాళ్లకు అనుకూలమైన వ్యక్తులకు ఇచ్చి వ్యాపారం చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రయత్నాలు మానుకోవాలన్నారు. వికలాంగులకు పింఛన్ల కోతు కోయడానికి వికలాంగులు నానాక ఇబ్బందులు పెడుతున్నారు. ఎప్పటినుంచో ఉన్న పర్మనెంటు సదరం సర్టిఫికేట్ కాదని మళ్లీ వెరిఫికేషన్ అంటూ వికలాంగులను రోడ్ల అంబటి తిప్పుతున్నారు. ఈ పాపం ఊరికే పోదని ఆయన అన్నారు. సూపర్ 6 హామీలను అమలు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల 12వ తేదీన నిరసన ర్యాలీ చేపట్టుతుందన్నారు. అసెంబ్లీలో ప్రశ్నించేవారు లేరని విచ్చలవిడిగా అబద్ధాలను కూటమి ప్రభుత్వం చెబుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్న ప్రజలకు ఏమీ చేయడం లేదు. ఈ బడ్జెట్లో విద్య, వైద్య, నిరుద్యోగ భృతి కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రజల తరపున పోరాటానికి తాము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని, విద్యార్థి యువతకు మద్దతుగా యువత పోరుకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. యువత పోరు కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kurnool ZPTC Prasannakumar, Kurnool vice MPP Nehemiah, MPTC Maddileti, ఎంపీటీసీ శేఖర్, అధికార ప్రతినిధి ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి కొంతలపాడు శ్రీనివాసరెడ్డి, మాజీ మండల ఉపాధ్యక్షులు డి వాసు, కోడుమూరు యువజన విభాగం అధ్యక్షులు వెంకటేష్, కోడుమూరు సోషల్ మీడియా అధ్యక్షులు గిరిప్రసాద్, కోడుమూరు ప్రచార విభాగం అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, కోడుమూరు ఎస్సీ సెల్ అధ్యక్షులు బొజ్జన్న, కోడుమూరు కార్మిక శాఖ విభాగం అధ్యక్షులు బోయ వెంకటేష్, కోడుమూరు ఎంప్లాయీస్ విభాగం అధ్యక్షులు రామకృష్ణ యాదవ్, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ అమర్నాథ్ రెడ్డి, మండల కన్వీనర్ మోహన్ బాబు, దస్తగిరి, సురేష్, ఆదాం, సంపత్, వెంకటేష్, పడిదంపాడు వెంకటేష్, మధుశేఖర్, రామరాజు, అనిల్ భాష, ప్రభుదాస్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం గడిచిన తర్వాత మరి జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాల్లో ప్రతిపక్షం లేకుండా నిరంకుశత పాలనతో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలనను ప్రజల పక్షాన ప్రశ్నించడానికి ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు 12వ తేదీ కలెక్టరేట్కి వెళ్ళి కార్యకర్తలతోటి మరి పార్టీ శ్రేణులతోటి ప్రజల గొంతుకను వినిపించడానికి సమాయత్తమవుతున్నాం. యువత పోరు తోటి మేము యువతకి ఇచ్చినటువంటి హామీలు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి, నిరుద్యోగ భృతి దగ్గర నుంచి, మరి ఆరోగ్య సమస్యల దగ్గర నుంచి ఎన్నో ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి బడ్జెట్లో కూడా వాటి యొక్క ఊసే లేకుండా మరి పాలన సాగిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజల తరఫున మేము సమాయత్తమవుతున్నాం. ఈ యొక్క మీడియా ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఎప్పుడు చూసినా పాత ప్రభుత్వమే కారణము అని చెప్పడం, మరి సంపద సృష్టిస్తామంటే ప్రజలకు కోతలు పెట్టడమేనా? ఇస్తామన్న హామీలు ఇవ్వకుండా, నెరవేర్చకుండా, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కోతలు పెట్టడమేనా? అన్నిటికంటే ముఖ్యంగా నిరుద్యోగ భృతి గురించి అయితేనేమి, మరి ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇంతకుముందు జగనన్న 25 లక్షల వరకు లిమిట్ పెట్టినారు, ఇప్పుడు 2.5 లక్షలు వేసినారు. పేద ప్రజలు ఎక్కడికి పోవాలి? ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైనా అనారోగ్య చావులకు మరి కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వాళ్ళందరి ఉసురు మరి తప్పకుండా పోసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడికి పోయినా ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఏమో వసతులు కరువు అయిపోయినాయి. ఇప్పుడు కర్నూలు పెద్ద ఆసుపత్రి పోతే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ కాలేదు, ఆరోగ్యశ్రీలో మరి దాని యొక్క ఊసే లేదు, బిల్లులు రావట్లేదు, డాక్టర్లు వాళ్ళకు వైద్యం అందించట్లేదు. ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీలను మరి జగనన్న మొదలు పెడితే 5 ఆల్రెడీ స్టార్ట్ అయ్యి నంద్యాల దగ్గర నుంచి మరి అడ్మిషన్స్ జరుగుతున్నటువంటి కాలేజీ ఈ సంవత్సరానికి 24-25 సంవత్సరానికి 5 కాలేజీలు ప్రభుత్వం వస్తున్నట్టే ఆ కాలేజీలు మాకు వద్దని బిల్డింగులు కడితే మీ పులివెందుల దగ్గర, ఆదోని దగ్గర, మళ్ళీ మదనపల్లి దగ్గర ఇన్ని కాలేజీలు ప్రజా ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధితోటి ప్రణాళికలు రచిస్తే జరుగుతున్నటువంటి ఏదైతే నిర్లక్ష్యం ఉందో ఆయన చేతగాని తనన్నంతా జగనన్న పాపమే అని చెప్పడం ఇది ఎంతవరకు న్యాయం సమంజసమని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మరి వైద్యులందరినీ సాచ్యురేషన్ మోడ్లో ఈ మెడికల్ కాలేజీలో పోస్ట్ చేస్తే వాళ్ళందరూ వెనక్కి పోవడం జరిగింది. వెనక్కి పోయిన తర్వాత మరి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రులలో వసతులు లేవు. కొత్త మెడికల్ కాలేజీల్లో మరి మొదలు పెట్టాలంటే వాటిని మాకొద్దు అని చెప్పి తాళం వేసి పెట్టినారు. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీగా ఉండి, అంటే సిబ్బందిని అపాయింట్ చేయడం జరిగింది, మరి బిల్డింగ్లు రెడీ అయినాయి, మందులు రెడీ, అన్నిటి ఉంటే కూడా వాటిని తాళం వేసేసి ప్రజా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం. ఇదేమన్నా ఎన్టీఆర్ క్యాంటీన్లు అనుకున్నారా భోజనాలు పెట్టడానికి? ఒక ఆసుపత్రి ఉంటే ప్రతిరోజు 1000 మందికి వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఆసుపత్రులను మాకొద్దంటే మరి దీనికి ఏం సమాధానం చెప్తారని నేను ప్రశ్నిస్తున్నాను. ఇది
రేపు 12వ తేదీ జరగబోయే యువత పోరులో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులకైతేనేమి నిరుద్యోగులకైతేనేమి చాలా అన్యాయం జరుగుతుంది. విద్యార్థులకు ఇచ్చినటువంటి ఎటువంటి హామీలు కూడా నెరవేర్చడం లేదు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అది వేలేని పక్షాన నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దాని మీద ఎటువంటి ఊసు లేదు ఇంతవరకు. గత ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో నాడు నేడు కింద ఎన్నో స్కూళ్లు మరమ్మతులు చేయించి జగనన్న గోరుముద్ద కింద పిల్లలకి ఎంతో మంచి విద్యను, స్కూల్ బ్యాగ్స్ అయితే షూస్ అందించి ప్రోత్సహించినాడు. వసతి దీవెన కింద దాదాపు 4 కోట్ల 60 లక్షలు, దాదాపు 4,600 కోట్లు బకాయిలు ఇంకా కూటమి ప్రభుత్వం చెల్లించలేదు. దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. ఇంకా 12 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి కావాల్సి ఉన్నాయి. దానిపైన కూటమి ప్రభుత్వం చాలా నీరు గారుస్తున్నది. దాన్ని పూర్తి చేసి విద్యార్థులకు ప్రోత్సహించాలా. అలాగే వసతి దీవెన సకాలంలో అందించినట్లయితే విద్యార్థులు డిగ్రీ, పీజీ కానీ, ఇంటర్ ఇది బీటెక్ కానీ, డాక్టర్ కానీ చదువుకోగలుగుతున్నారు. దానిని వసతి దీవెన అందించలేని పక్షంలో పిల్లలు నిరుత్సాహానికి గురవుతున్నారు. ఎంతో మంది కోచింగ్ సెంటర్లకు వేలు వేలు పోస్తున్నారు. కానీ డిఎస్సి ఇప్పుడు అప్పుడు అని ఏదో సాకుతో పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఇంకెంతో కాలంగా పోస్ట్ పోన్ చేసినప్పటికీ విద్యార్థులు కోచింగ్ తీసుకొని రూమ్ రెంట్లు కట్టలేక, తల్లిదండ్రులకు భారంగా అవుతూ చదువుని అభ్యసించలేక ఇబ్బంది పడి పొలాలకు పనులకు పోవడం జరుగుతున్నది. కాబట్టి కూటమి ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా మంచిగా చేయాలని, విద్యార్థులకైతేనేమి నిరుద్యోగులకైతేనేమి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.